దక్షిణ భారతదేశంలో ఉన్న తమిళనాడులోని కాంచీపురంలో ఉన్న పాండవ తురూర్ పెరుమాళ్ ఆలయాన్ని దర్శించడానికి వచ్చానండి. ఇక్కడ ఈ ఆలయంలో ఉండేది శ్రీకృష్ణుడు అండి. ఈ అవతారమైనటువంటి హిందూ దేవుడు కృష్ణుడికి అంకితం చేయబడింది. ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడినటువంటి ఈ ఆలయం తమిళ శాసనమైన నలయుర దివ్య ప్రబంధంలో ప్రస్తావించబడిందండి. పాండవ తరూర్ పెరుమాళ్ అంటే కృష్ణుడు మరియు అతని భార్య లక్ష్మి అంటే రుక్మిణీదేవిగా పూజింపబడే విష్ణువుకు అంకితం చేయబడిన 108వ దివ్య దేశాల్లో ఇది ఒకటండి. పాండవ తురూర్ పాండవులకు కనిపించాడని నమ్ముతారండి. ఆలయంలో 6 రోజువారీ ఆచారాలతో మరియు 3 వార్షిక ఉత్సవాలు జరుపుతాయి. వీటిలో కృష్ణ జన్మాష్టమి పండుగ తమిళ నెల ఆవణి, అది అక్టోబరు సెప్టెంబర్లో వస్తుందండి, అప్పుడు కూడా జరుపుతారు. ఇది చాలా పవిత్రమైనటువంటి ముఖ్యమైనటువంటి ఇది. ఈ ఆలయం తమిళనాడు ప్రభుత్వం హిందూ మత మరియు దేవాదాయ బోర్డుచే నిర్వహించబడుతోందండి. ఆలయం మధ్య మందిరంలో 25 అడుగుల ఎత్తు ఉన్న ప్రధాన దేవత పాండవ తురూర్ అనగా శ్రీకృష్ణుని అంత పెద్ద చారిత్రాత్మక పెద్ద విగ్రహం ప్రత్యేకమైనదండి. పద్మాసన భంగిమలో కూర్చుని దేవత తన కుడికాలు నేలమాళికలకు వంగి కనిపిస్తాడండి. కృష్ణుడు మానవ రూపంలో కనిపించినటువంటి హైకాన్ రెండు చేతులు మాత్రమే ఉంటాయి. ఇక దేవాలయాల మాదిరిగా కాకుండా అతను 4 లేదా 5 కంటే ఎక్కువ చేతులతో చిత్రీకరించబడ్డాడండి. కుడి అరచేతి రక్షణ కోసం అభయముద్రను మరియు ఎడమ చేయి వరము ఇవ్వడానికి వరముద్రను వర్ణిస్తూ ఉంటుందండి. మందిరం ముఖం తూర్పుగా ఉంటుంది మరియు ఆలయ విమానాన్ని భద్ర విమానం అని కూడా అంటారండి. ప్రధాన గర్భగుడి మధ్య మండపానికి ముందు హాలులో ఆలయ ఉత్సవ దేవతలు మరియు ఆళ్వార్ కాంస్య చిత్రాలు ఉంటాయండి. వాటిలో ప్రముఖమైనది రామానుజుల శిష్యుడైన అరుళాల పెరుమాళ్ రామనార్. అతని చిత్ర ఇంత విష్ణు దేవాలయంలో చాలా అరుదుగా కనిపిస్తుందండి. అలాగే రుక్మిణి మందిరం ప్రధాన మందిరానికి దక్షిణంగా ఉంటుంది మరియు రుక్మిణి విగ్రహం కూడా ఉందండి దీంట్లో. ప్రధాన మందిరం వెనక ఉన్న రివర్స్లో నరసింహస్వామి యొక్క ఆలయము. అందులో నరసింహస్వామి చక్ర తాల్వార్ వంటి అధునాతన జోడింపులతో కూడా కలిగి ఉంటాడు. దాని పక్కనే మత్స్యతీర్థం, దాని పక్కన ఆలయ ట్యాంకు ఆలయానికి ఈశాన్య భాగంలో ఉంటుందండి. ఇక కథలోకి వస్తే కృష్ణుడు కౌరవుల వద్దకు పాండవుల దూతగా వెళ్ళినప్పుడు ఈ ఆలయం మహాభారత ఇతిహాసంలో హిందూ పురాణంతో ముడిపడి ఉంటుండేదండి. కౌరవ యువరాజు అయిన దుర్యోధనుడు హస్తినాపురం కౌరవ రాజధానిగా ఉన్నప్పుడు కృష్ణుడిని బంధించి చంపాలనే పథకం వేస్తుంటే లోతైన గొయ్యి తవ్వి కార్పొరేట్ రత్నాలు పొదిగిన కుర్చీలో కప్పాడండి. కృష్ణుడితో గొడవ పడేందుకు అతని వద్ద మల్లయోధులు గోయిలో దాక్కుని ఉండేవాళ్ళు. కృష్ణుడు విష్ణువు యొక్క అవతారం కాబట్టి ఈ యొక్క తన యొక్క విశ్వరూపాన్ని కౌరవ సభికులందరికీ చూపించాడండి. అలాగే అంధుడైనటువంటి రాజు మరియు దుర్యోధనుడి తండ్రి అయిన ధృతరాష్ట్రుడు కూడా అందిస్తాడండి. కృష్ణుడు ధృతరాష్ట్రుడికి ఒక వరం ఇచ్చినప్పుడు విశ్వరూపాన్ని చూసినటువంటి ఈ కళ్ళతో ఏరే ఇంకేది చూడడం నాకు ఇష్టం లేదు, మళ్ళీ నన్ను అంధుడుగా చేయమని ధృతరాష్ట్రుడు కోరుగనుక శ్రీకృష్ణుడు అలాగే చేస్తాడండి. అలాగే కృష్ణుడు పాండవుల మునిమనవడైన జనమేజయుడి కూడా అదే రూపంలో కనిపిస్తాడండి. కృష్ణుడి విగ్రహం చూసిన తర్వాత మాకు చాలా ఆనందం కలిగిందండి. అలాగే మీకు కూడా కలుగుతుందని భావిస్తాను. ఇంకపోతే ఈ వీడియోని చూసిన వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.